ఆ! రే
అవును, I also remember.
A Jo
You kept rapport.
ఏంది?
Joke చేస్తున్నా నువ్వు ఏంది?
ఏ నిజం అనుకుంటారు.
అనుకుంటున్నా.
ఆ!
వద్దనుకుంటే మరి ఎవరిని తీసుకొద్దాం అనుకున్నారు?
They had no option అండి, ఇంకా నేనే చేస్తాను,
హ్మ్. ఆవిడ ఫోర్స్ చేసింది.
ఆవిడ ఫోర్స్ చేసింది.
తర్వాత ఏం చేయలే ఇంకా.
అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చింది.
ఓకే, మౌలి గారే చెప్పాలి మరి హీరోయిన్ గురించి, సినిమాలో కాత్యాయని గురించి. శివాని గురించి కాదు, కాత్యాయని
శివాని
కాత్యాయని.
గురించి.
మనం చిన్నప్పటి నుంచి రాడ్ సింగిల్, అసలు ఇంత లవ్ సీన్ చేయడం అంటే కొంచెం కష్టమైంది. తను కొంచెం కంఫర్టబుల్ చేసింది. It's very very friendly and comfortable with her. Yeah!
Okay, me face చూసిన జనాలకి ఒక కర్ణాటక కిడ్ ఒకళ్ళు ఉన్నారు, చిన్ను చిన్ను ఏంటి సీరియస్ వార్నింగ్ ఇస్తున్నా అని చెప్పేసి మళ్ళీ మీరే రీక్రియేట్ చేశారు.
హ్మ్. <chuckles> ఆ! అవును. అవునవును. అవును.
అది అసలుకి ఎట్లా అనిపించింది?
అదే.
ఎంతమందికి మీకు షేర్స్ వచ్చాయి?
ఆ! అది బా బాగా వైరల్ అయిందండి. అది కరె కరెక్ట్‌గా నైంటీస్ ముందు త్రీ డేస్ ముందు అది చేసాం. అది బాగా వైరల్ అయింది. అందరికి ఆహ్, రీచ్ అయింది మంచిగా. యాహ్!
ఓకే.